చెప్పండి.
ఆహా గుత్తి బల్లారి దేశం గువలమ్మే
మరి గుత్తి బల్లారి దేశం పూలమ్మే దానిరి బాబు కంసులమ్మే దానిరా.
గువలమ్మే దాన్ని మామ కమసలమ్మే దాన్ని నేను. అవురా గువలమ్మే దాన్ని ఎవ్వు కమసలమ్మే దాన్ని నేను.
అయ్యా అయ్యా ఏంది దీని మగమయ్య అపకారం మెరకమా? అయ్యా ఏంటి అమ్మవే ఏం బఠానీ లేవు నాకు రెండు పెట్టు.
ఆ వెనకాల ఊరేసుకున్నారా స్వామి తిందువు.
వెనకాలైతే వెంకటేశానికే పెట్టు, నాకేడవద్దు కానీ.
మాది గుత్తి.
మీదే గుత్తా దిట్లా మాటకే నువ్వు తిట్లు తినేది నా తాన.
ఆ ఏమి స్వామి
మీదెట్ల గుత్తి, మాది కదా గుత్తే.
మీ దట్ల నీ మొండమొయ్యా, నీ దండగడగా, నీ బుర్రకు నామ చుట్ట, నీ వట్టికాలకు బట్ట చుట్ట, నీ కన్నుల నా ముసలు ఎవరిది గుత్తి?
బావు అయ్యా ఎలా ఏమ్మా ఉండు రెండు చెప్పు. నో ఇండక్షన్ ఇక్కడ రా, నువ్వు రా ఇక్కడ చెప్తా. ఇంతసేపు ఆ పాపతో డ్యాన్స్ చేసినవే గుత్తి మంది ఆ పాపతే చెప్పు.
గుత్తి మందే.
మందే కదా, నువ్వు 10 మంది పోయి వచ్చింటావా?
ఆ మామా
కాదు, అనంతపురం జిల్లాలో ఉన్నది గుత్తి అది.
మామా నా బొట్ట బిడ్డ గుంతకల్ల కాడ గుత్తి.
అయ్యా బట్టకి
ఆ గుత్తి మీదట గుత్తి బళ్ళారి దేశము.
గుత్తి దూరమా?
అది గుద్దా స్వామి.
అయ్యి నీ మగమయ్యా గుత్తి గిత్తి మాట్లాడితే జనములో నువ్వా?
ఏమి స్వామి
ఈ పక్కన మంచి మంచి బ్యాటరీలు ఉన్నాయా?
అంతా వేస్ట్ కాండి ఎట్లే స్వామి.
అయ్యా
ఆ గుత్తి దగ్గర తెలుపుతా ఈనుకో స్వామి ఈనుకో.
మీ పుట్టినీళ్ళు ఎవరుమా? అలా ఈయనకుంటే నేనేం చేసేమా ఈయనకే.
అవురా బాలు బళ్ళారి దేశం బాలు బళ్ళారి దేశం నాది పుట్టినిల్లు రయవ్వో, నాది పుట్టినిల్లు ఎవ్వో.
మాది పుట్టి
అవురా కోట నాది అత్తిరులయవ్వో, నాది అత్తిల్లు.
కీలు కూడా మాది తిల్లురా బాబు, మాది తిల్లురా.
ఆగో నాయనా
అవునమ్మా. అయ్యా ఎలా? ఆ ప్యాంటే అంతలా ఉందంటే
అంకీడంకీల కోట మాది అత్తగారిల్లు, మేము దిగిన చోటు.
అంకి టెంకిలి కోట. మరి మీ పుట్టినిల్లుమా? ఆహా.
అవురా ఊరికి ఉత్తరాన
ఇయ్యాల మోడియాలో
ఊరికి ఉత్తరాన పల్లికి పరమట ఉంది మా మడ్డ తోపు నాయనా.
ఇంకేం చేస్తావు?
అవురా బిడ్డ,
పాలకో గేటు లాస్ట్ ఉంది.
నా పక్క బిడ్డ, నేను నోట్లో నా అవసరం పోయా నా ఏమి ముందుకు మీదకి వస్తానేది, ఎలా వాడి మీదకి వస్తానేది?
అయ్యా బావు ఎలా ఓ ఏమిటికే నువ్వు తిడతాను? అయ్యా రే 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 అంటే మాకేం తెలుసప్పా? ఊపుతా అంటే ఏమో చాలు లేవచ్చు కదా.
చూడు అక్కడ చూడు,
నీ మగము చూడు, చాలుకుండే మగము. ఆ పక్క పోయి వచ్చిన విధేళ్ళు అయితేందేమో.
చూడు నాయనా, చూడు నాయనా, చూడు.
అయ్యో చెప్పినప్పుడు మాట్లాడు, మళ్ళా పరికెట్లు తింటావా? బట్ దయచేసి ఇంకెప్పుడు నాకు అద్దె ఎద్దు ఫోన్లు ఇచ్చి పెట్టే.
నాకు నాయనా, ఈ ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లికి పరమట.
అవునమ్మా, ఊరికి ఉత్తరానా దక్షిణానా ఏమట
అగో నాయనా మా మడ్డ తోపు మా నేల మొండమయ్యా, ఎప్పుడురా మన పోతుల రాజుకు బలిచ్చేది?
దా గేడుకు.
అగో మా మడ్డ తోపు.
బావు మామటి తోపు మామటి తోపు అనుకుంటా ఉండద్ది. మా నిరిగిట్టోళ్ళ పల్లెకి వచ్చా.
ఏ స్వామి,
ఈ చుట్టుకారమో కంపౌండ్ మధ్య ఉండే మా పిల్లలు మా మామగారు మంచోళ్ళు కాదా?
ఆ ఎవరు స్వామి ఈడ మూతి మీద మీసముండేవాళ్ళు?
మూతి కింద కాదు, ముక్కు కింద ఉన్నాయి అందరికీ.
అగో స్వామి, ఆ మామిడితో ఆ మామడ్డ తోపులు మా గుడిసెలు ఎట్లున్నాయో.
ఎక్కడున్నాయి తల్లి?
అవరా ఎగవా మా బావది గూడు, ఎగవా మరిది గూడు, నట్టనడమా నాది గూడు.
ఎగవా మా బావది గూడు, దిగువా నా మరిది గూడు, నటనవా నది గూడు, నటనవా
అగో స్వామి, ఎగదాల మా బావది గూడు, దిగదాల నా మరిది గూడు, నట్ట నడమ నువ్వు నాది గూడు.
మరిది గూడు. మీ అయినోళ్ళు బాబుని, మీ అయినోళ్ళు మిమ్మల్ని, మీ చుట్టాలు కావని, మీ నాయన కూడా మీ అమ్మని కూడా మన్నా, లేదంటే మీ నాయన గుడిసమన్నా.
స్వామి ఏమనుకున్నావు?
నాకేం కర్మ పట్టింది గుడిసెకి? ఏది నువ్వు చెప్తాను లేదా?
గుడస.
ఓహో గుడిసెలా?
అగో నాయనా, నా బుట్లో ఏంటంటే ఉన్నాయి తెలుసా?
ఎగవ మీ బావదే అట్లనా? ఏంటేంటి ఉన్నాయమ్మా?
ఆహా, కారుకోళ్ళు కముజు గుడ్లు బుట్టలో ఉన్నాయి అవ్వో, బుట్టలో ఉన్నాయి అవ్వో. కారుకోళ్ళు గుడ్లు బుట్టలో ఉన్నాయి అవ్వో.
ఎంత పొద్దుకా అంటే అంత పొద్దుకాడు తినేది.
వాళ్ళు పెరికేసారు వాడిని. అట్లే ప్లేట్ ఎత్తుకొచ్చుకో, ప్లేట్ ఎత్తుకొచ్చుకో,
ఏం ఊరి పెరికే హెట్గా ఉన్నారు అందరూ మలుకోనే.
ప్లేట్ ఎత్తుకొచ్చుకో.
ఏయ్ ఇసిపెట్టు నువ్వా? ఏయ్
అగో నాయనా, కారు కోళ్ళుండాయి, కమజుగుడ్లు,
కారుకోళ్ళు. ఇంకా ఏమేమి ఉన్నాయి తల్లి?
ఇంకానా అవురా పాలపోస పక్షి బొట్లు,
పచ్చి
పాలపోస పక్షి బొట్లు బుట్టలో ఉన్నాయి ఎవ్వో, బుట్టలో ఉన్నాయి ఎవ్వో. ఆగో నాయనా, పాలపోసలుండాయి, పక్షి బొట్లుండాయి నాయనా.
ఏమ్మా పాల పూసలు ఉన్నాయి. పాల పూసలు పచ్చిబొట్లు అంటున్నావు, అవి ఎందుకు తరిమొస్తాయి తల్లి?
అవును స్వామి, నీకు పెండ్లయిందా?
ఊరికా కాదు మా, నాకు పెళ్ళి అయిందే, 16 వెళ్ళి 15లో పడతాను అంతే.
నీకు
ఇంకా
అయ్యని మగన్న సాడు.
మా కాలంలో అట్లాంటివి లేవు, ఆధారం కార్డులు గీధారం కార్డులు. మాది ముందు కాలం.
ఎవరినైనా పెండ్లయిందే వాళ్ళని అడుగు.
పెళ్ళి వాళ్ళ ఓ పెద్దలైనా పాలు పూసలు ఎలా పనికి వస్తాయా? మంచి పోయి మొండమోపు నా కొడుకు అడిగితే అడిగి అడిగా
స్వామి, ఎవరిని అడిగింది నువ్వు?
ఎన్న
వాడు మొండకాయదో ముత్తైదు కాదు, మూడు దావల్ల ముద్ద.
అయ్యా అయ్యా
మీ అమ్మ జావా, నీ ముండమొయ్యా, నీ దండగడగా, నీ రెండగడగా, నీ యాల మొండమొయ్యా. అగో స్వామి, పాలపూసలు పసిబిడ్డ తాగిన పాలు తాగినట్లే కక్కుతా అంటాడు.
అవునమ్మా. కక్కుతా అంటాడు.
అదో ఆ బిడ్డ 3 గంటల రేతుల్లో కక్కుతాడంట నాయన. అటువంటి బిడ్డకు నా పాల పూస కడితే తక్కువ పాలు కక్కేది నిలిచిపోతాడు స్వామి.
పచ్చిబొట్లు ఎందుకు ధర్మస్తాయి తల్లి?
అగో స్వామి, అమ్మా నాయన బిడ్డను బయట మనబెట్టి లోపలింట్లో ఏందో పని బాట చేసుకుంటా అంటారు.
పండబెట్టి ఏందో పని బట్టి అంటేలే.
ఆ సంగట కలుక్కుండేదో, గొజ్జు బిసికేదో, ఊరు మిండి నూరేదో, అట్లా బిడ్డ పైన పక్షి బారాడింటుంది స్వామి.
అవును
అటువంటి బిడ్డ దినదినానికి దినదినానికి క్షీణించిపోయింటాడు, సన్నగా అయిపోతాడు స్వామి.
తగ్గిపోతా అంటాడు. చెడు ఈడు అట్లేనేమో పాపమా.
వీళ్ళ నల్లగరవింద పక్షి బారాడింది. అటువంటి బిడ్డకు నా పక్షి పూట కడితే తక్కువ వాడు డప్పు కొడతానులా, వాని మాదిరిగా అవుతాడు స్వామి.
గండోని మధ్యరే. ఇంకా ఏమేమి ఉన్నాయి తల్లి?
ఇంకానా అవురా సన్నపట్నము సన్నా బియ్యము, బుట్టలో ఉన్నాయి ఎవ్వో.
శరభక్తం సన్నా భీమో బుట్టిలో ఉన్నాయి ఎవ్వో బుట్టిలో ఉన్నాయిరా.
అవును స్వామి. అగో స్వామి చెన్నపట్నము
అదేదోనా ప్రేక్ష మహాశయులకు, విచ్చేసిన తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, మా సాటి కళాకారులకు, మరి ముఖ్యంగా ఈ మహాభారతం కమిటీ సభ్యులందరికీ, కళామ తల్లి బిడ్డలకు ఇక కళావందనలు సమర్పించుకుంటాం. రోజులాగానే ఇక మంగళహారతి సభలేకి వస్తున్నది. భక్తాదులు తినండి, పాపము ఎవరిని యాన్ని అడకచ్చుకుని ఇట్లున్నారు, తినండి. బట్టకొంప ఎప్పుడు తింటారో ఎప్పుడు
ఏ సమయము సందర్భంలో తినేదానికి కూడా
లోపల కన్నా చావకూడదా?
ఏందో రోడ్లో ఇల్లు గతి తినిట్లా.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీకు తోచినటువంటి కానుకలు సమర్పించవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం.
నాయన ద్వారకా.
అవునమ్మా,
మరి నేను ఇదివరలో ఎక్కడెక్కడ ఎరుకు చెప్పానని అడుగుతున్నావు కదా,
మీరు గడ్డి చెప్పే వెరికేసాని అంటున్నారు.
ఆ గద్దుబుట్టి ఎలా తెరయనుంది తెలుపద ఆలకిస్తావా నాయన?
ఆ గెద్ది పుట్టి ఎలా తయారైందో తెలుపగలగమ్మా. అలాగనే తెలుపని.
ఆహా అగో స్వామి, అగో నాయనా తెలుపుతా ఇనుకో స్వామి.
ఆ గెద్ది పుట్టి ఎలా తయారైందో తెలుపగలకపోనమ్మా.
ఆహా ఇతనాగిరికి పోయి ఇతనాలు తెస్తి ఎవ్వో, ఇతనాలు తెస్తి ఎవ్వో.
ఇసినాగిరికి పోయే ఇతనాలు దిసియవో ఇతనాలు దిసిరా
అవురా అగో నాయనా అవరా సాధు కొండకు పోయి తల్లొత్తి నేను ఎవ్వో, తల్లొత్తి నేను ఎవ్వో.
సాధుకొండ కోబోయే తల్లొస్తే నేను మగవా తల్లొస్తే నేనురా.
అగో నాయనా ఈసనగిరికి పోయి ఇత్తనాలు తెచ్చి సాధు కొండలో సల్లొస్తే అటువంటి ఎదురు ఎక్కడ మొలకెత్తిందో తెలుసా?
అవును తల్లి, విసనగిరికి పోయి విత్తనాలు తెచ్చి తల్లొస్తే ఎదురు ఎక్కడమ్మా చూడు,
అవురా సూలూరు కొండపైన, సూలూరు సూలూరు కొండపైన చుడియేసా ఎదురు మగువా.
చూడూరు కొండ పైన సుడియేసా ఎదురు మగవా సుడియేసా ఎదురు.
అవురా మల్లయ్య కొండపైన మల్లయ్య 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 కొండపైన మొలకేస మొలకేస ఎదురు ఎవ్వో. అవురా ఆమెని కొండపైన ఆమెని
కొండ పైన కొండ పైన
ఆమెని కొండపైన ఆకేస ఎదురు ఎవ్వు ఆకేస ఎదురు ఎవ్వు.
ఆమెని కొండ పైన వాకేసా ఎదురు మగవా వాకేసా ఎదురు.
అగో నాయన, సూలూరు కొండపైన సుడియేసి ఏడూరు కొండపైన ఎదురయ్యి ఆమెను కొండపైన ఆకేసిన ఎదురు ఎక్కడ కొట్టించానో తెలుసా?
అవును తల్లి. సుడి వేసి ఎదురయ్యి ఆహా ఎక్కడ కొట్టించారమ్మా?
అవురా కోలారు కొండపైన కోలారు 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 కొండపైన కొట్టిస్తే ఎదురు ఎవ్వు కొట్టిస్తే ఎదురు నేను.
కోలారు కొండ పైన కొట్టింది ఎదురు మగవా కొట్టింది ఎదురు.
అవురా సూలూరు
కొండ పైన
ములబాగిలి కొండపైన ముడిపిస్తే ఎదురు ఎవ్వు.
ములవాగిలి కొండ పైన ముగిసింది పుట్టి మగవా ముగిసింది పుట్టి.
ఆగో నాయనా, కోలారు కొండపైన కొట్టించిన ఎదురు ములబాగిల కొండపైన ముడిపించి ఎక్కడ తీర్చింది తెలుసా?
ఆహా వెదురు ముడిపిచ్చి ఎక్కడమ్మా?
అవురా తిరుపతి కొండపైన తిరుపతి
అవును కొండ పైన కొండ పైన
తిరుపతి కొండపైన తీరింది బుట్టి ఎవ్వో తీరింది బుట్టి ఎవ్వో.
తిరుపతి కొండ పైన తీరింది బుట్టి ఎవ్వో తీరింది బుట్టి.
ఆగో నాయనా, ఏడు కొండల వెంకటరమణ స్వామి కొండపైన తీర్చి కొల్లాపూర్ ఎల్లమ్మను కొలువు తీర్చాము.
అవునమ్మా. ఆహా అవును అవును తల్లి.
ఏముననేసాము చూడు స్వామి మూడు నామాలు.
ఆహా అవును తల్లి, మంచి అనేసినారు.
అవును
ఆహా మరి ఇంత చక్కగా వెరికి చెప్పే వెరికలు సాని అంటున్నారు.
అవునాయన,
మీరు చాలా చక్కగా వెరికి చెప్తానంటున్నారు.
అవును.
ఇది వలన ఎక్కడన్నా వెరికి చెప్పి ఉన్నారేం తల్లి?
నేను ఎక్కడెక్కడ ఎరుకు చెప్పానని అడుగుతున్నావా?
అవును కదా.
తెలప్తా ఈనుకో స్వామి, ఈనుకో నాయన.
అలాగనే ఈయన.